Hi friends, welcome to Manu properties in Nellore. ఈరోజైతే మేము ముందుకైతే ఒక మంచి డూప్లెక్స్ రెంటల్ ప్రాపర్టీతో అయితే మేము ముందుకు వచ్చామండి. టాపిక్లోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూడటం జరుగుతుంటే ఒకసారి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మనకు మన నెల్లూరులో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ గురించి అయితే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. అదేవిధంగా మీరు కూడా ఇలాంటి ప్రాపర్టీస్ మీకు నెల్లూరులో ఉండే, మీరు ఎక్కడ అవుట్స్కట్స్లో ఉంటే, అంటే అదర్ స్టేట్లో అదర్ కంట్రీస్లో ఉంటే మీ ప్రాపర్టీస్ని కూడా ఇలాగా కంటికి రెప్పలాగా రెంట్లకి ఇవ్వడం, మెయింటెనెన్స్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మీరు చూస్తున్నదండి 3 BHK villa అండి. ఈ కింద చూస్తున్నారండి, కింద బెడ్రూమ్ అండి, ఇది విత్ బెడ్తో పాటు ఉంది. అదేవిధంగా ఇది చూసినట్లయితే హాల్ అండి. వుడ్ వర్క్ అయితే హై క్వాలిటీ మెటీరియల్తో చేశారండి. మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది అనుకుంటాను. చూడండి ఎంత బాగుందో అసలు, ఒక ఇంద్ర భవనం లాగా ఉంది కదా. దీన్ని రెంట్గానైతే 35,000 అయితే చెప్తున్నారండి. ఇంకపోతే ఇలాంటి విల్లాస్ మన దగ్గర ఇంకా 3 ఉన్నాయండి. ఇది 35,000, మిగతా ఇంకా 2 ఉన్నాయండి. ఇంకా 2 ఏమంటే అవి అయితే 27,000 నేను, అంటే దాంట్లో బెడ్స్ అవి ఉండవు. ఇంకపోతే ఇంకో విల్లా సేమ్ విల్లా ఇలాంటిదే ఉంది, అది వచ్చి ఒక సేల్కి అయితే ఉందండి. అది వచ్చి 1,60,00,000 అయితే చెప్తున్నారు. సరే, ఇంకా పైకి వెళ్ళి చూద్దామా. చూడండి, స్టెప్స్ అయితే గ్లాస్ ఫిట్టింగ్తో చేస్తున్నారు స్టెప్ సైడ్స్ని. ఇది రెంట్ పర్పస్ కోసం అండి. ఒక ఇంద్రభవన్లా ఉంది కదా, ఇంకెందుకు ఆలస్యం, వచ్చి తీసుకోండి. మీకు కానీ నచ్చినట్లయితే కింద ఉన్న నెంబర్ని అయితే సంప్రదించండి. ఇది అప్ స్టేర్ అండి, డూప్లెక్స్లో పైన స్టేర్ ఇది. ఇక్కడ చూసినట్లయితే ఇది ఒక బెడ్రూమ్ అండి. చూడండి, కబోర్డ్స్ అయితేనేమి అంత మంచిగా చేస్తున్నారు. కబోర్డ్స్ అయితే లోపల మార్బుల్స్తో చేశారండి. బెడ్, లైట్స్ కానీ అన్ని క్వాలిటీ మెటీరియల్ అయితే వాడున్నారు. కానీ ఫ్యాన్స్ అన్నీ A to Z అన్నీ ఉన్నాయండి. మీరు డైరెక్ట్గా మూవ్ అయిపోవచ్చు. బాత్రూంలో వాష్ బేసిన్ అండి. అండ్ బాత్రూంలో కూడా మొత్తం మంచి మెటీరియల్ అయితే వాడున్నారు. సీలింగ్ కానీ అన్నీ మంచిగా చేస్తున్నారండి.
ఇంకెందుకు ఆలస్యం, మీకు కానీ నచ్చినట్లయితే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు మరిన్ని వివరాలు అనేవి అందుబాటులో ఉంటాయి. అండ్ మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయడం అనేది మటుకు మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్, ఎందుకంటే మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇంక దొరుకుతూనే ఉంటుంది మన ఛానల్ అయితే. Thank you, bye bye.
Area కానీ చూసుకున్నట్లయితే ఇది Mutukur road near Narayana hospital అండి. ఓకేనా.